హాయ్ హలో నమస్తే అందరికీ, welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ కోరుకున్న ప్రేమ ఎపిసోడ్ ఎయిటీ. ఇప్పుడు చూడు నీ కొడుకు ఇంతలా పెరిగి నన్ను ఫుట్బాల్ ఆడిస్తున్నాడు అంది హనీ బేబీ లోపల కిక్స్ ఇస్తూ ఉంటే. బేబీ ఎంత వెయిట్ ఉంటే అంత మంచిది లేవే, నువ్వు కంగారు పడకు, ఇంకా ట్వంటీ డేస్లో నీకు డెలివరీ అయిపోతుంది, అప్పుడు ఇంతలా ఏం ఉండదులేవే సరేనా అన్నాడు అర్జున్. సరే అంటూ రూమ్కి వెళ్ళి బెడ్ మీద వాలింది హనీ. కాళ్ళు లాగుతున్నాయా అని అడిగాడు అర్జున్. అంతగా ఏం లేవులే, నేను కాసేపు పడుకుంటాను, నువ్వు నీ వర్క్ చూసుకో అంది హనీ. నువ్వు ఓకే కదా? బాగానే ఉన్నాను బావా అని కళ్ళు మూసుకొని పడుకుంది హనీ. కానీ తనకి బాడీ అంతా పట్టేసినట్టుగా ఫుల్లుగా బరువుగా అనిపిస్తూ ఉంది. అర్జున్కి చెప్పి కంగారు పెట్టడం ఎందుకు అని సైలెంట్గా పడుకుంది. కానీ తను అలా పడుకున్న ఐదు నిమిషాలకి వెచ్చడి నూనెతో తన కాళ్ళకి మర్దన చేస్తూ ఉండడంతో హనీ ఎవరా అని కళ్ళు తెరిచి చూసింది. విమలా గారు హనీ కాళ్ళకి నూనె రాస్తూ కనిపించారు. అబ్బా అత్తయ్య నువ్వెందుకు ఈ పని చేస్తున్నావు, నేను బాగానే ఉన్నాను వద్దులే అని విమలా గారిని వద్దు అని హనీ లేవబోయింది. ఏయ్ ఏం కాదు నువ్వు పడుకోవే, లేవకు, అసలే కూర్చోరాడలేదు నీకు, నువ్వు పడుకో, అదే మీ అమ్మ అయితే కాదు అన్నావు కదా, నా కోడలికి నేను చేస్తున్నాను, ఇందులో తప్పేం లేదు, అలాంటి అనుమానాలు ఏవీ పెట్టుకోకు, నువ్వు లేచావంటే దెబ్బలు పడతాయి చెప్తున్నా అని బెదిరించారు విమల గారు కోడల్ని. అత్త బెదిరింపులకు హనీ నవ్వుతూ మళ్ళీ బెడ్ మీద వాలి అర్జున్ వైపు చూసింది. అర్జున్ నవ్వుతూ అత్త కోడళ్ళనే చూస్తూ ఉన్నాడు. ఈ పదిహేను రోజులు డెలివరీ అయ్యే వరకు ఇలానే ఉంటుంది, బాడీ అంతా పట్టేసినట్టుగా బరువుగా అనిపిస్తుంది, ఏ చిన్న ప్రాబ్లం అయినా ముందే చెప్పు, అలానే అనిపిస్తుంది అని ఊరుకోకు హనీ, సరేనా అని చెప్పారు విమలా గారు. అలాగే అత్తయ్య అని కాళ్ళు లాగడం కాస్త తక్కువ అవ్వడంతో అలాగే నిద్రపోయింది హనీ. హనీ నిద్రపోయాక కాసేపు అలాగే మర్దన చేసి ఆ తర్వాత హనీ చుట్టూ మెటికలు విరిచి, నా బంగారు తల్లి నా ఇంటికి రావడం రావడమే అన్ని సంతోషాలను మోసుకు వస్తుంది అని కోడల్ని చూసి మురుసుకొని కిందికి వెళ్ళిపోయారు ఆవిడ. అర్జున్ కూడా హనీ పక్కనే కూర్చొని తను నిద్రపోతూ ఉంటే వర్క్ చేస్తూ మధ్య మధ్యలో ఆమెను చూస్తూ ఉన్నాడు. అప్పుడే బేబీ కదిలినట్టు అర్జున్కి కనిపించడంతో హనీ కడుపుపై చేయి వేశాడు. లోపల బేబీ గిరగిరా తిరుగుతూ ఉండడంతో అర్జున్ నవ్వుతూ, రేయ్ నాన్న, మీ అమ్మ ఇప్పుడే పడుకుందిరా, కాసేపు దాన్ని పడుకోనివ్వు, ఇలా చేస్తే దానికి నిద్ర ఎలా పడుతుందిరా, అసలే నైట్ అంతా నిద్రపోకుండా అలానే కూర్చుంటుంది, నువ్వు ఇలానే ఆటలాడావనుకో మమ్మీకి నిద్ర పట్టదురా, కాసేపు నీ ఆటలాపి పడుకో నాన్నా అన్నాడు అర్జున్. తండ్రి మాటలు విన్నాడేమో బుజ్జోడు కదలడం ఆగడంతో అర్జున్ నవ్వుకుంటూ నా బంగారు కొండ అనుకుంటూ హనీనే చూస్తూ గడిపేశాడు. ఎప్పుడు డెలివరీ అవుతుందో తెలియదు కనుక అర్జున్ ఆఫీస్కి వెళ్ళడం మానేసి ఇంట్లోనే ఉండి వర్క్ చేస్తూ ఉన్నాడు.
అలా ఒకరోజు సాయంత్రం హనీ మెల్లిగా గార్డెన్లో వాకింగ్ చేస్తూ ఉంది. అప్పుడే ఆఫీస్ నుండి ఏదో అర్జెంట్ కాల్ రావడంతో అర్జున్ ఖచ్చితంగా వెళ్ళాల్సి వచ్చింది. అర్జున్ వెళ్తూ వెళ్తూ హనీకి విమలా గారికి వంద జాగ్రత్తలు చెప్పి వెళ్ళాలని లేకపోయినా అతడు వెళ్ళకపోతే పని అవ్వదు కనుక కష్టంగా ఇంటి నుండి ఆఫీస్కి బయలుదేరాడు. చాలాసేపటి నుండి వాకింగ్ చేస్తున్నావే, ఇలా కూర్చో కాసేపు, నేను చూసి తీసుకొ నేను జ్యూస్ తీసుకొస్తాను అని విమలా గారు ఇంట్లోకి వెళ్ళారు. అలాగే అత్తయ్య అని హనీ అక్కడే చైర్లో కూర్చుంది విమలా గారు లోపలికి వెళ్ళాక. కానీ ఎప్పటినుండో హనీ ఒక్కదాని కోసం మాటు వేసి ఉన్న రోహిత్ మనుషులు ఆమె ఒంటరిగా కనిపించడంతో ఇంట్లోకి వచ్చి, మేడం హన్షిక గారు అంటే మీరేనా అని అడిగాడు. అవును అంది హనీ. మేడం అర్జున్ సార్ మిమ్మల్ని ఎందుకో బయటికి రమ్మని పిలిచారు అర్జెంటుగా అన్నాడు వాడు కంగారు పడుతూ. కానీ ఎందుకు అంది హనీ అయోమయంగా. ఏమో మేడం, సార్ అర్జెంటుగా అని చెప్పారు, అందుకే నేను లోపలికొచ్చాను. మీకు ఫోన్ చేస్తే కలవడం లేదంట అని అన్నాడు. నిజంగానే హనీ తన ఫోన్ రూమ్లో పెట్టి రావడంతో నిజమేనేమో అనుకొని అతడితో పాటు బయటికి నడిచింది. కరెక్ట్ టైంకి అక్కడ వాచ్మెన్ కూడా లేడు. వాష్రూమ్కి అని వెళ్ళాడు. హనీ గేట్ దాటి బయటికి రావడం ఆలస్యం. ఆల్రెడీ కార్తో రెడీగా ఉన్నారు రోహిత్ మనుషులు. హనీని బలవంతంగా ఆ కారులో ఎక్కించుకొని అక్కడి నుండి తీసుకొని వెళ్ళిపోయారు. తనని బలవంతంగా కారు ఎక్కించేసరికి ఎవరు మీరంతా, నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నారు అని అరుస్తూ ఉంది హనీ. దాంతో హనీ మాట్లాడకుండా ఆమె నోటికి ప్లాస్టర్ వేసేశారు. చాలా భయంగా ఉంది. వాడెవడినో నమ్మి బయటకు వచ్చినందుకు వీళ్ళిలా చేస్తారు అని అనుకోలేదు. భయంతో ఆమెకు ఒళ్ళంతా చెమటలు పడుతూ ఉంది. పైగా నిండు గర్భిణి. భయానికి ఆయాసం ఎక్కువ అవుతూ ఉంది హనీకి. విమలా గారు జ్యూస్ తీసుకొచ్చేసరికి హనీ గార్డెన్లో కనిపించలేదు. అయ్యో, ఇదెక్కడికి వెళ్ళింది, ఇక్కడే ఉండాలి కదా అని ఇంటి చుట్టూ చూసి పోనీ తన రూమ్కి ఏమైనా వెళ్ళిందా అని గబగబా అర్జున్ వాళ్ళ రూమ్కి వెళ్ళి చూసింది. అక్కడ కూడా హనీ కనిపించలేదు. ఇల్లంతా చెక్ చేసి టెన్షన్గా మళ్ళీ బయటకి వచ్చి వాచ్మెన్ని పిలిచి, హనీ మేడం ఉండాలి కదా ఇక్కడ, ఎటు వెళ్ళింది, నువ్వేమైనా చూసావా అని అడిగారు. లేదు మేడం, నేను ఇప్పుడే వాష్రూమ్కి వెళ్ళొచ్చాను మేడం, నాకైతే ఇక్కడ కనిపించలేదు అన్నాడు వాచ్మెన్. దాంతో గాబరా పడిన విమలా గారు వెంటనే అర్జున్కి కాల్ చేశారు. అర్జున్ వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పమ్మా అన్నాడు. నాన్న అర్జున్, హనీ ఇంట్లో కనిపించట్లేదురా, ఇప్పుడే అది గార్డెన్లో వాక్ చేస్తూ ఉంటే నేను జ్యూస్ తీసుకొస్తానని కిచెన్లోకి వచ్చాను. ఇంటి బయట ఇంట్లో అసలు ఎక్కడా లేదు, నాకు కంగారుగా ఉంది నాన్న అన్నారు విమలా గారు చాలా భయంగా.
అదేంటమ్మా, అదొక్కతే ఎక్కడికి వెళ్తుంది, ఇంట్లోనే ఉంటుంది, సరిగ్గా చూడు నువ్వు అన్నాడు అర్జున్ ఆఫీస్ నుండి తన కార్ కీస్ అందుకొని బయటకి నడుస్తూ. లేదురా, అంతా వెతికాకే నీకు కాల్ చేశాను. నాకు కాళ్ళు చేతులు ఆడట్లేదురా అర్జున్, నువ్వు త్వరగా రా నాన్న. అది అసలే వట్టి మనిషి కూడా కాదు, నెలలు నిండాయి, నాకు చాలా భయంగా ఉంది అర్జున్ అన్నారు విమల గారు. అమ్మా నువ్వు కంగారు పడకు, నేను వస్తున్నాను అని అర్జున్ వెంటనే కారులో ఇంటికి స్టార్ట్ అయ్యాడు. కానీ తనకి కూడా కాళ్ళు చేతులు వణుకుతున్నాయి. ఇంతకుముందు ఇలానే సంజన చనిపోయే ముందు ఇలానే అనిపించింది అర్జున్కి. మళ్ళీ హనీకి ఏమవుతున్నా ఏమన్నా అవుతుందా అన్న ఆలోచన అతడిని కుదురుగా ఉండనివ్వడం లేదు. ఎంత స్పీడ్గా ఇంటికి చేరుకున్నాడో కూడా తెలియకుండా అర్జున్ ఇంటికి వచ్చేశాడు. కార్ అడ్డదిడ్డంగా రోడ్డు మీదే పార్క్ చేసి ఇంట్లోకి పరిగెత్తాడు. అమ్మా చూసావా, కనిపించిందా హనీ అని అడిగాడు అర్జున్ కంగారుగా. లేదు నాన్న, అది ఎక్కడికి వెళ్ళిందో నాకు అర్థం కావట్లేదురా. అసలు పదే పదే నిమిషాల్లో ఇలా వెళ్ళి అలా వచ్చేసాను, కానీ ఇలా జరుగుతుంది అనుకోలేదురా అని విమలా గారు ఏడుస్తూ ఉన్నారు. అమ్మా నువ్వు కంగారు పడకు, అతనికేం జరుగుండదు అంటూ అర్జున్కి ఏదో గుర్తు వచ్చినట్టుగా సీసీ కెమెరాలో చూద్దామని రూమ్లోకి వెళ్ళి సిస్టంలో గార్డెన్ దగ్గర ఉన్న వీడియో ఓపెన్ చేశాడు. అందులో హనీ వాకింగ్ చేయడం, విమలా గారు ఇంట్లోకి వెళ్ళడం, అలాగే ఎవరో ఒక వ్యక్తి వచ్చి హనీని తీసుకువెళ్ళడం, అలాగే కారులో ఎక్కించడం అన్నీ బయట కెమెరా ద్వారా చూసేశాడు అర్జున్. ఆ వీడియో చూడగానే అర్జున్ కళ్ళు కోపంగా ఎరు ఎరుపెక్కాయి. అతడి దవడలు బిగుసుకున్నాయి. అసలు ఎవరు వీళ్ళు, హనీని కిడ్నాప్ చేయాల్సిన అవసరం ఎవరికి ఉంది అనుకున్నాడు చాలా సీరియస్గా. వెంటనే వినయ్కి అలాగే బాలాజీ గారికి కాల్ చేసి విషయం ఇది అని చెప్పి అర్జెంటుగా వాళ్ళిద్దరినీ ఇంటికి రమ్మని పిలిచాడు అర్జున్. విషయం తెలుసుకున్న వినయ్, బాలాజీ గారు ఆగమేఘాల మీద కంగారు పడుతూ ఇంటికి చేరుకున్నారు. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.